హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం ఇంట్లోనే సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. 1 కేజీ చికెన్కి పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పౌడరు, గరం మసాలా, ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనము వీటిని బాగా ముక్కకు పట్టేటట్టు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేషన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కకు మసాలా బాగా పట్టుకొని రుచి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్ని సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి, లేదంటే మనం మిక్సీ జార్లో వేసుకొని కూడా కచ్చాపక్కాగా చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే కర్రీలో మనం మసాలాలు వేయకున్నా కూడా గ్రేవీ మాదిరిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్ని వేపుకోవాలి. ఆనియన్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కలర్ కోసం కాశ్మీరీ రెడ్ మిర్చి పౌడర్ వేస్తున్నాను. ఇలా వేసి అది పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇలా వేసుకొని టమాటో పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేరే వరకు వేపుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని వేపుకోవాలన్నమాట. ఇందులో నీళ్ళు అనేది యాడ్ చేయకుండా మనం ఇందులో ఉన్న కౌసు నీళ్ళతోనే ఒక 10 నుండి 15 నిమిషాల వరకు కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకొని లిడ్ పెట్టేసి ఉడికించుకుంటే ఆ చికెన్లోనే మనకు నీళ్ళు అనేటివి వస్తాయన్నమాట. అవన్నీ ఆవిరయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికించుకున్న తర్వాత మనం ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, ఒక అరచెక్క నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా ఇంకా 2 ఎక్కువగా వేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి మసాలాలు వేయట్లేదు. సాల్ట్ చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే నేను మ్యారినేషన్ చేసేటప్పుడు వేసాను, తర్వాత కర్రీలో నేను వేయలేదన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడరు, గరం మసాలా వేసేసుకున్నాం అనుకోండి, కొత్తిమీరతో ఫైనల్ టచ్ ఇచ్చేసుకుంటే మనకు సింపుల్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీని కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 to 10 minutes మనం ఉడికించుకుందాం. ఇప్పుడు రోటీ ప్రిపేర్ చేసుకుంటే రోటీ విత్ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనం అప్పటికప్పుడు చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి, ఎందుకంటే ఎలాంటి మసాలాలు వేయట్లేదు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తో కూడా తీసుకోవచ్చు.
ఇలా రోటీ చేసేసుకొని చికెన్ కర్రీ రోటీ సర్వ్ చేసుకుంటే డిన్నర్లో కానీ లంచ్లో కానీ మనకు రెడీ అయిపోయినట్టు. చపాతీ పిండితో గోధుమ పిండితో చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడప్పుడు కొద్దిగా గీ వేసి కాల్చుకుంటే కూడా రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా రోటీ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీ రోటీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.